కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రీసెంట్గా నటి సమంత వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వివాహం చేసుకున్న ఫొటోస్ బయటకు వచ్చిన తర్వాత ఆవిడ చేసుకున్న ఈ వివాహం భూతశుద్ధి వివాహము, ఇది నార్మల్ వివాహం కాదు అని చెప్పి మనం కొన్ని కొన్ని వార్తలు వింటూ ఉన్నాం.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
అంటే వివాహాల్లో ఎన్నెన్నో రకాల వివాహాలు ఉన్నాయి, కానీ ఈ భూతశుద్ధి వివాహం అనేది మొదటిసారిగా వింటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అసలు ఈ భూతశుద్ధి వివాహం అంటే?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన యొక్క మానవ శరీరం కానివ్వండి, ఏ జీవైనా సరే పుట్టడానికి పంచభూతాలతోనే అది జన్మనెత్తుతుంది. అగ్ని, భూ, వాయు, జల, ఆకాశతత్వాలతోనే. అయితే ఈ పంచభూతాలతో ఎత్తినటువంటి ఆ యొక్క జన్మ ఆ తత్సంబంధంగానే కర్మ కూడా అనుభవిస్తూ ఉంటాడు. అది వివాహ జీవితం ఇబ్బంది అయిన కర్మ అనుకోండి, సంతాన సంబంధించిన కర్మ అనుకోండి, కెరియర్ సంబంధించింది అనుకోండి, ఏదైనా కానీ అవి గనక శుద్ధి అయినట్లయితే, అందుకే మీరు చూడండి ఏదైనా జాతకం చూసినప్పుడు మనకి జన్మజాతకంలో కూడా మేషం నుంచి మీనం వరకు అగ్ని, భూ, వాయు, జల అని కంటిన్యూస్గా, అంటే మేషం అగ్ని, వృషభం భూ, వాయువు అనేటువంటిది మిథునము, జలం కర్కాటకం, అలా అగైన్ మళ్ళీ సింహం, కన్య అలా అవుతుంది.
రిపీట్ అవుతాయి, మళ్ళీ.
అందుకే ఎవరికైనా కూడా ఆ తత్సంబంధించినటువంటిది పాడైనప్పుడు ఆ రిలేటెడ్ మూలంగానే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. అగ్ని సంబంధించిన రాసులు పాడయ్యాయి అనుకోండి, హెల్త్ ఇష్యూ రావాలనుకోండి, వాళ్ళకి ఒళ్ళు మంటలు పుట్టడము, కురుపులు రావడం, ఎందుకంటే మంటతో కూడినటువంటిది వస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు రాసులు అయితే ఓకే ఓకే
భూ సంబంధించిన ఇబ్బందులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఓవర్ వెయిట్ అయిపోతుంటారు, లావ్ అయిపోతుంటారు.
ఓహో
వాయు సంబంధించిన సంబంధంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయనుకోండి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావడం, బ్యాడ్ ఎయిర్ లోపల ఉండడము, అపాన వాయు వాయువులు అంటారు సార్, అవి సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
అవును,
జల సంబంధించినప్పుడు కోల్డ్, కాఫ్, అందుకే వాతపిత కఫ అని కూడా అంటుంటాం మనం.
ఓహో అవును.
అది ఈ పంచభూతాల సంబంధంగానే మనం చేసే కర్మలన్నీ కూడా కన్వర్ట్ అవుతూ ఉంటాయి. ఇది ఎందుకు అంటే మీరు పూర్వజన్మల్లో ఏదైతే కర్మలు చేశారో తత్సంబంధంగానే మన యొక్క జీవితం, వివాహ జీవితం అనుకోండి, ఏ జీవితమైనా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ భూతశుద్ధి వివాహంలో ఏమవుతుంటుందంటే వాళ్ళు వాటిని క్లియర్ చేసుకుంటారు ఆ కర్మల్ని. అంటే జలంలో మునుగుతారు, అంటే జల సంబంధించిన ఒకటి క్లియర్ అయింది మంత్రోత్సంగా. అదేవిధంగా అగ్ని ముందు నమస్కారం చేసుకోవడం, ప్రాణాయామం చేస్తూ ఒక ఇది అట్లా చేస్తారనమాట. ఆ రకంగా చేయడం ద్వారా క్లియర్ అవుతుంది అది.
ఓకే ఓకే ఓకే
అయితే మనకి జ్యోతిష్ శాస్త్రంలో కూడా మనం ఏదైనా మ్యారేజ్ మ్యాచింగ్ అంటాం, సర్వసాధారణంగా పాయింట్స్ చూస్తారు.
ఓకే
పాయింట్స్ అనేవి జస్ట్ బేసిక్ వరకే, ఏదేం పద్దెనిమిదికి ముప్పై ఆరుకి పద్దెనిమిది వచ్చిందా లేదా అని చూడటం ఓన్లీ బేసిక్ వరకే. ఒరిజినల్గా చూడవలసింది ఏంటంటే మనస్కారకులు ఇద్దరు చంద్రుడుండే నక్షత్రాధిపతులు ఎలా కనెక్ట్ అయ్యారు, దానివల్ల మనసు కనెక్ట్ అవుతుంది. బుద్ధి కారకుడు, ఇద్దరు కమ్యూనికేషన్స్ కారకుడు, ఆత్మకారకుడు, జీవకారకుడు, ఇలా ఉంటాయి. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎప్పుడూ కూడా ఇద్దరు వ్యక్తులకి వాళ్ళిద్దరి మధ్యనే సఖ్యత బాగుండాలి అంటే జీవిత భాగస్వామి ఎక్స్పెక్ట్ చేసేది అవతల వాళ్ళు ఇవ్వగలగాలి.
ఓకే.
అది ఇవ్వకపోతే అది మ్యారేజ్ అనే కాదు, ఒక వస్తువు కొనుక్కోవడానికి వెళ్తున్నాము, వాడు ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాడు ఇక్కడ ఇలా బాగుంటుందని, అక్కడ బాగాలేదు ఇంకోసారి వెళ్తాడా?
అవును, వెళ్ళరు,
వెళ్ళరు. అంత దాగేందుకు మన యూట్యూబ్ మన వీడియోనే ఉంది, వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది చెప్తే వీడియో మొత్తం చూడగలుగుతాడు.
చూడగలుగుతాం.
అది అక్కడ లేదు, కంటెంట్ లేదు అనగానే వెంటనే తిప్పేస్తాడు.
అంతే అండి.
అలాగే మన జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా లగ్నం నుంచి సప్తమ స్థానం ఏ భావ సంబంధించిన కారకత్వం కలిగి ఉంది అనేటువంటిది ఉంటుంది. అదేంటి సప్తమం సప్తమమే కదా అంటే అలా కాదు, సప్తమాధిపతి వెళ్ళి ఏ నక్షత్రంలో ఉన్నాడు, సప్తమ స్థానంలో ఏ గ్రహం ఉంది, అది ఎన్నో అధిపతి అయింది, అది ఎన్ని గ్రహ ఎన్ని గళ్ళు దాటుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఏ గ్రహంతో చూడబడుతుంది అనే దాని మీద లగ్నభావం సంబంధం వచ్చిందనుకోండి, వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఈ నగలు భూములు ఇవి కాదు, మనిషి దగ్గర ఉంటే చాలని ఫీల్ అవుతుంటారు.
ఓకే.
ఓ దగ్గరే ఉండడండి అని కొంతమంది బాధపడుతుంటారు చూసారా అది.
అవును అవును. ఓకే.
అదేవిధంగా ధనభావం కనెక్ట్ అయిందనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్గా వాళ్ళు సంపాదించుకోవడానికి భర్త అనుమతి ఇవ్వాలి, లేదా భర్త తీసుకొచ్చిన ధనాన్ని ఆవిడ చేతిలో పెడితే చాలు సాటిస్ఫైడ్. వాళ్ళు ఏం ఖర్చు పెట్టరు. మళ్ళీ వాళ్ళు మొత్తం ఇప్పుడు యాభై వేలు చేతిలో పెట్టారు, యాభై వేలు శాలరీ తెచ్చుకుంటున్నాడు అనుకోండి, అందులో ఇరవై వేలు ముప్పై వేలు దాచిపెడతారు, అవసరం ఉన్నప్పుడు ఇస్తారు. కానీ వాళ్ళు సాటిస్ఫై అయ్యే పాయింట్ ఏంటంటే మనీ చేతిలో పెట్టడం వల్ల సాటిస్ఫై అవుతారు.
ఓకే ఓకే.
కొంతమంది చూడండి, నాకు అస్సలు రూపాయి లేదు, ఇండిపెండెన్సీ లేదు, నన్ను సంపాదించుకునేవాడు బయటికి వెళ్ళి జాబు చేయని కూడా ఆయన ఇవ్వడు అని నిరుత్సాహంతో బ్రతుకుతూ ఉంటారు.
అవును,
వాళ్ళు కనుక అది ఒక్క పని కనుక చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. థర్డ్ హౌస్ కనెక్టివిటీ ఉంటుంది.
ఓకే ఓకే.
అలాంటప్పుడు వాళ్ళతో ఎక్కువగా మాట్లాడుతూ ఇన్ఫర్మేషన్ ఇస్తూ స్పెండ్ చేయాలి. అంటే కొంతమంది చూడండి, ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చెప్పరు, ఎప్పుడు వెళ్ళిపోయాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, చాలా నర్వస్గా ఫీల్ అవుతారు.
అవును,
అదే కనుక నేను పలానా దగ్గరికి వెళ్తున్నాను, వస్తున్నాను, అక్కడ అలా జరిగింది ఇలా జరిగింది అంటే చాలా దాన్ని ఆస్వాదిస్తూ హ్యాపీగా ఉంటుంది మ్యారిటల్ లైఫ్.
క్లారిటీ ఉంటుంది.
ఫోర్త్ హౌస్ అనేటువంటిది ఏంటంటే ఆ యొక్క జీవిత భాగస్వామిని చదవనివ్వాలి, ఎడ్యుకేషన్కి ఎంకరేజ్ చేయగలగాలి, ఏదైనా వస్తువులు ఇస్తుండాలి, ఏదో ఒకటి వన్ గ్రామ్ గోల్డ్ అనుకోండి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే they happy.
Okay okay.
Fifth house అనుకోండి, నేను మొన్న ఒక జాతకం చూసినప్పుడు ముప్పై ఒక సంవత్సరాలు విడిపోయారు ఇద్దరు వివాహం చేసుకొని, థర్టీ వన్ ఇయర్స్ తర్వాత నేను జాతకం చూసేమంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మీరు సింగిల్గా ఉండే యోగం నడుస్తుంది అంటే అవునండి, after thirty one years she left అని చెప్పాడు ఆయన.
మ్యారేజ్ అయ్యి థర్టీ వన్ ఇయర్స్ దాదాపు వాళ్ళ ఏజ్ కూడా మిడిల్.
థర్టీ వన్ ఇయర్స్కి. కారణం ఏమిటి అంటే అక్కడ ఫిఫ్త్ హౌస్ యాక్టివ్గా ఉంది, ఈ ఇతను ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఎక్స్ప్రెస్ చేస్తే కనెక్ట్ అవుతుంది.
ఇప్పుడు నాకు దాహం వేస్తుంది, నాకు నీళ్ళు ఇస్తే నా దాహం తీరుతుంది. నీళ్ళు కాకుండా నాకు బిర్యానీ పెడతానండి, మూడు వందల రూపాయలు బిర్యానీ అంటే ఏం చేసుకుంటాను?
అవును.
ఇరవై రూపాయలు నీళ్ళు కావాలి కానీ నాకు దాహం వేసేటప్పుడు.
అవును.
అలాగే అవతల వాళ్ళు ఏదైతే సాటిస్ఫై అవుతారో, నువ్వు కమ్యూనికేషన్ అయితే సాటిస్ఫై అవుతారా, డబ్బులు ఇస్తే సాటిస్ఫై అవుతారా, లేకపోతే ఆ థర్డ్ హౌస్ కమ్యూనికేషన్లో కూడా వాళ్ళ సిబ్లింగ్స్తో బాగుంటే బాగుండే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
మా తమ్ముడితో బాగుంటాడు, మా ఆయన, మళ్ళీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్, ఆ బంధం కోసం ఉండిపోతారు.
అవును. Okay. Okay.
Sixth house connectivity, వాళ్ళ పరాక్రమాన్ని మెచ్చుకోగలగాలి. సెవెంత్ హౌస్ కనెక్టివిటీ, అప్పుడు సెవెంత్ హౌస్ కనెక్టివిటీ ఉన్నప్పుడు ఏంటంటే సోషల్గా ఉండడం, లేకపోతే వాళ్ళు జీవిత భాగస్వామి ఎక్కువ కనెక్టివిటీగా ఉండడం ఎక్కువ ఇష్టపడతారు.
హ్మ్. హుహుహు.
ఎయిత్ హౌస్ కనెక్టివిటీ ఉన్నప్పుడు సీక్రెట్స్ దాచిపెడితే వాళ్ళకి నచ్చదు.
ఓకే.
సీక్రెట్స్ చెప్పగలగాలి మనం.
ఓకే. హా!
అన్ని సీక్రెట్ నాకు చెప్పుకుంటాడు, అబ్బా నాకు ఏది వద్దు, నాకు ఏది దాచిపెట్టడు, they satisfy. Ninth house guiding, అంటే అవతల వాళ్ళు గైడ్ చేసేది వాళ్ళలో ఉండే గైడింగ్ నేచర్ని మనం మెచ్చుకోగలగాలి, మనం గైడ్ చేయగలగాలి వాళ్ళని, అది ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
టెన్త్ హౌస్ వర్క్ చేయనివ్వాలి వాళ్ళని.
ఆ!
అంటే సెవెంత్కి టెన్త్ హౌస్ కనెక్టివిటీ వస్తే, ఇప్పుడు సమంత గారి జాతకంలో కూడా ఫోర్ అండ్ టెన్త్ కనెక్టివిటీస్ వచ్చాయి సెవెంత్ హౌస్కి.
హ్మ్.
ఫోర్ అండ్ టెన్త్ కనెక్టివిటీస్ రావడం వల్ల ఏంటంటే ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఫోర్త్ వస్తే ఒప్పుకోరు చిన్న తేడా వచ్చినా కూడా.
ఓహో! హ్మ్.
అదేవిధంగా టెన్త్ హౌస్ కనెక్టివిటీ వచ్చింది. టెన్త్ హౌస్ కనెక్టివిటీ వచ్చినప్పుడు ఏమవుతుంటుందంటే వాళ్ళని వర్క్ చేయనివ్వాలి జీవిత భాగస్వామి.
హుహు.
వర్క్ చేయనివ్వకపోతే they not satisfied, అట్లా అనమాట.
ఓహోహోహో!
సో ఆ రకంగా మనం లెవెన్త్ హౌస్ అయితే ఈవెంట్స్ ఎంటర్టైన్మెంట్ అని, ట్వెల్త్ హౌస్ అయితే శయాసౌఖ్యం ద్వారా వాళ్ళు ఎక్కువగా కనెక్టివిటీ అయి ఉంటారు, ఎక్కువ ఖర్చు పెడుతుంటే వాళ్ళు కనెక్ట్ అవుతారు, అలా ఉంటారనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అలా అసలు వాళ్ళ పర్సనల్ చార్ట్లో సెవెంత్ హౌస్ ఏం కోరుకుంటుంది అనేది ఉంటుంది.
హ్మ్.
ఈ సూత్రం తెలిసేంత వరకు వీళ్ళిద్దరి మధ్యన గొడవలు అవుతూనే ఉంటాయి.
హుహుహుహు.
ఆ సూత్రం తెలిస్తే నార్మల్ అయిపోతుంది.
ఇప్పుడు మీరన్న ఈ పాజిటివ్‌గా ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ ఈ వీళ్ళిద్దరి జాతకంలో మ్యాచ్ అయినాయా?
మీరు అలా కాదు, మనకి సమంత గారి జాతకం కేవలం మనకి యూట్యూబ్ మనకి నెట్లో కొడితే మేషలగ్నం మేషరాశి వస్తుంది, కానీ అతను మనకి తెలియదుగా, కాబట్టి మనం చెప్పలేము.
హ్మ్. నెట్‌లో వచ్చింది. అవును. హ్మ్. హ్మ్.
అది
అంటే కొన్నిసార్లు డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోయినా పర్సన్‌ని బట్టి, పేరుని బట్టి కూడా చూడరా?
పేరుని బట్టి చెప్పేది కొంతవరకే ఉంటుందండి.
ఓకే.
యోగాన్ని క్రియ యోగాన్ని చెప్పలేము కొంతవరకు.
హ్మ్.
ఇప్పుడు పేరు ప్రశ్న వేసుకున్నాము కొంతవరకు చెప్పొచ్చు, కానీ అక్కడ పర్సనల్ చార్ట్స్, ఇద్దరు పర్సనల్ చార్ట్స్లో ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సమంత గారిని మనం సపరేట్గా తీసుకున్నా ఆవిడ మంచిదే అని వాళ్ళ కింద బృందం మొత్తం చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ నాగ చైతన్య తీసుకున్నా మంచిదే అని చెప్తారు.
అవును.
కానీ ఇక్కడ వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో ఇద్దరు జన్మ ట్రావెల్ చేయడానికి ఎంతవరకు యోగం ఉంది. ఇప్పుడు చాలా జాతకాలు చాలామంది వివాహమైనటువంటి కొంతకాలానికి విడిపోతుంటారు, ఎందుకంటే వాళ్ళకి అక్కడ కర్మ అయిపోతుంది.
ఓకే.
వాళ్ళ పర్సనల్ చార్ట్లో వెరీ క్లియర్లీ సెకండ్ వివాహ యోగం ఉంటుంది, రెండు వివాహాల యోగం అనేటువంటిది ఉంటుంది.
ఓహో! హుహుహు.
ఆ రెండు వివాహాల యోగం ఉన్నప్పుడు వివాహానికి ముందే చూపించుకున్నప్పుడు మీరు కుంభ వివాహము స్త్రీలైతే, పురుషులైతే అర్క వివాహం చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ యొక్క దోషం ఆ రకంగా అక్కడికి వెళ్ళిపోతుంది.
ఇంక వీళ్ళు అంటే జీవితాంతం కలిసి ఉండే అవకాశం ఉంటుంది ముందు.
బాగుంటారు అప్పుడు. అంటే మీకు ఒక వివాహమై కట్ అవ్వాల్సింది ఒక మొక్కకి చేశారు, కట్ అయిపోయింది, అయిపోయిందిగా, ఆ దోషం అక్కడికి పోతుంది.
అవును. ఓకే.
అది శాస్త్రోక్తంగా ఉంది, అది ఎవరో మధ్యలో కల్పించినటువంటిది కాదు, ఖచ్చితంగా ఉంది అది.
హుహుహు. ఓకే. ఇప్పుడు అంటే వీళ్ళిద్దరి దా- దాంట్లో కూడా అక్కడికి అది కట్టవలసింది ఉంది. మీరు అన్నట్టుగా ముందే ఈ రెమెడీ పాటించి ఉంటే
ఉంది ఉంది చేయించుండుంటే ఆ దోషం పోయి ఇంకో రూపంలో వెళ్ళేది వీళ్ళకి, అట్లా అనమాట.
వెళ్ళేదేమో.
అది
ఓకే ఓకే ఓకే. గురుగారు, సమంత గారి వివాహం తర్వాత మనం విన్న ఒక పేరు అమ్మవారికి సంబంధించింది లింగ భైరవి అమ్మవారి దగ్గర వాళ్ళ వివాహం జరిగింది అని చెప్పి. అంటే ఆ, ఇంతకు ముందు అంటే విని మీరంతా విని ఉండొచ్చే కానీ మేమైతే చాలా తక్కువగా విన్నాము.
అవును అవునండి, అవును.
అంటే ఆ అమ్మవారి ఉన్న ప్రదేశం కూడా ఈషా ఫౌండేషన్లో మాత్రమే ఉంది అని చెప్పి, ఇంకెక్కడా లేదు అని చెప్పి.
ఇంకెక్కడా లేదు, బయట ఎక్కడా లేదు, లేదు.
అసలు ఎవరు ఈ లింగ భైరవి అమ్మవారు? నిజంగా అంటే శక్తివంతమైన అమ్మవారా? కొంతమంది అమ్మవార్ల విషయానికి వస్తే అంటే కొన్ని శక్తిపీఠాలు అంటారు, కొన్ని గ్రామ దేవతలు అంటారు, కొన్ని కొన్ని చిన్న శక్తి గల ప్రదేశాలు.
అవును,
అట్లా ఈ అమ్మవారు దేనికి సంబంధించిన వారు?
అమ్మవారి శక్తి స్వరూపిణి అంటే పార్వతీ రూపమేనండి, వేరే ఏం కాదు లింగ భైరవి అనేటువంటిది.
హ్మ్. ఓకే.
అలా పార్వతీ రూపంలో ఉండేటువంటివి అనేకం ఉన్నాయి, కొన్ని కోట్ల రూపాలు ఉన్నాయి, మనకు తెలిసినవి కొద్ది మాత్రమే.
హ్మ్, హ్మ్.
అయితే ఆ లింగ భైరవిని అక్కడ ఫౌండేషన్లో ఎవరైనా దానికి ఫండ్స్ ఇస్తే వాళ్ళు ఇంటికి కూడా ఇస్తారు. ఆ లింగ భైరవి రూపం ఇంట్లోకి వెళ్ళి మనం పూజ చేసుకోవడానికి.
వాళ్ళు ఇస్తే తప్ప మనం పెట్టుకో.
మనం బయ బయట నుంచి ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం?
ఆహా.
నాకు కూడా రీసెంట్గా తెలిసింది, ఒక క్లయింట్ మేము తెచ్చుకున్నామండి లింగ భైరవి అది అంటే ఎంత అంటే ఫైవ్ ల్యాక్స్ ఫండ్ ఇచ్చాము ఇచ్చారని చెప్పారు. నాకు తెలిసినంత మటుకు అంటే అతను చెప్పాడు, మరి నాకు అతను చెప్పడం వరకే నాకు తెలుసు. ఎందుకంటే దానికంత శక్తి ఉంటుంది, అంత ధనం ఇచ్చామని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్.
దాదాపుగా ఇది ఒక సిక్స్ మంత్స్ దాటింది అనుకుంటా.
ఓకే ఓకే.
సో మరి దానికి చేయాల్సినటువంటి ఆ చక్రానికి ఉంటుంది కదండి. ఇప్పుడు ఏంటంటే దానికి శక్తి రావాలి అంటే మామూలుగా కూడా ఇప్పుడు మనకి యంత్రాలు అవి పెట్టుకుని ఉంటారు చూసారా, ఏదో రాగిరేకి మీద ఏదో గీసేసి ఇస్తే కాదు, దానికి పంచ పంచోపచారాలు చేసి అంటే పంచోపచార పూజ నిత్యం చేస్తాము.
హ్మ్. హ్మ్, హ్మ్.
పంచవాసములు అంటారు, అంటే భూవాసము, జలవాసము, అదేవిధంగా పుష్పావాసము, భూవాసము, జలావాసం, పుష్పావాసము, అదేవిధంగా క్షీరావాసము, శయవాసం, ఇట్లా ఉంటాయి.
హ్మ్. ఆహా.
ఈ వాసాలు చేసి దానికి అంత శక్తి వచ్చేలాగా జపం చేస్తారు యాక్చువల్గా. మరి ఆ లింగభైరవి దానికి మరి ఎంత చేస్తారో ఏం చేస్తారో మనకు తెలియదు కదా.
Okay okay.
But ఎవరికైనా కావాలంటే కూడా టూ కాస్ట్ అండి, అది అంత ఈజీ కాదు.
హుహు.
మరి అంత కాస్ట్ పెట్టి తీసుకున్న తర్వాత దాని ప్రభావం ఉంటుందా అంటే నిజంగా దానికి చేయాల్సినటువంటి ఏవైతే ఉపచారాలు ఉన్నాయో అవన్నీ గనక చేసి దానిలో శక్తిని కనుక చేకూర్చినట్లయితే ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకు ఒకసారి బ్రిటిష్ వారి కాలంలో ప్రాణప్రతిష్ఠ అంటారు,
హ్మ్.
ఒక గణపతికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు పెద్ద పీఠాధిపతి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి నవ్వుకున్నారు, ఏంటి రాళ్ళకి మీరు మొక్కడం ఏమిటి అని.
ఆ!
ఒక నిమిషం ఆగు, డాక్టర్ని తెప్పించండి అన్నాడు. తెప్పించమని ఆయన స్టెథోస్కోప్ పెట్టుకుని చూడమన్నాడు. ఆ యొక్క గణపతిలో నాడి కొట్టుకోవడం కనిపిస్తుంది.
ప్రాణప్రతిష్ఠ తర్వాత.
అప్పటి నుంచి ఆ గణపతి పేరు నాడీ గణపతి అని.
ఓహో! ఎక్కడండి?
అది తమిళనాడు సైడ్ సంథింగ్, అది కరెక్ట్ నాకు.
తమిళనాడు సైడ్.
అలా ఏంటంటే ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు, అందుకే మనం ఏదైనా పూజ చేసేటప్పుడు కూడా ఆవాహనం చేస్తాం.
హ్మ్.
దానికి ఒక మంత్రం ఉంటుంది, ఆవాహన మంత్రం ఉంటుంది, ప్రాణప్రతిష్ఠ మంత్రం ఉంటుంది.
హ్మ్.
చేసి దాని తర్వాత మళ్ళీ పూజ చేసుకుంటాం. లేనట్లయితే మీరు చేసేటువంటి పూజాది విధానం ఏదైతే ఉందో అది కంప్లీట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇక్కడ మనం లింగభైరవికే ఎక్కువ శక్తి ఉంది, వేరే వాటికి ఏమైనా ఉండదు. ఒకే పరమాత్మ అన్ని రూపాల్లో ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు మీరు రోజు రామ రామ కృష్ణ కృష్ణ అన్న దానిలో అంత శక్తి ఉంటుంది.
హ్మ్.
కాకపోతే మనం ఎంత శ్రద్ధగా చేస్తున్నాము, ఎంత కంటిన్యూస్గా చేస్తున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
జస్ట్ రామనామం తలుచుకొని తరించిన వాళ్ళు ఉన్నారు. కేవలం శివ నమశివాయ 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 అనుకొని తరించిన వాళ్ళు ఉన్నారు. పక్కనే ఉంటాడనమాట. మనం ఎంత శ్రద్ధగా చేస్తున్నాము, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము, ఎంత నిమగ్నమై చేస్తున్నాము.
హ్మ్.
మనం ఒక పూజ చేసేటప్పుడు ఆ దేవత పొంగాలి. అంటే దేవత అబ్బా నా బిడ్డ వచ్చాడు నన్ను పూజించడానికనే ఫీల్ అవ్వాలి.
ఓకే.
అంతేగాని ఏదో ఏదో చెప్పారంటే గురువుగారు టీవీలో చెప్తున్నారు, ఇంక చేయకపోతే ఏమో ప్రమాదం వస్తుందేమో అని భయపడుతూ అలా కాదు.
హ్మ్. హ్మ్.
అలాగనే చేస్తే లింగ భైరవనే కాదు, ఏ దేవత అయినా సరే పలుకుతుంది. కాకపోతే ఏంటంటే దానిలో ఉండే స్పెషాలిటీ ఏమిటి అంటే దానికి ఆ శక్తిని చేకూర్చిస్తారు. ఇప్పుడు మామూలుగా మీరు ఒక మంత్రాన్ని ఒక దాని మీద రాయడానికి ఒక యంత్రం మీద రాసి, అంటే రాగి యంత్రం మీద రాసి దానికంటూ ఒక యంత్రాన్ని క్రియేట్ చేసి దానిలో కొన్ని బీజాక్షరాలు పెట్టి దానికంటూ కొన్ని జపాది కార్యక్రమాలు చేసి చేసినప్పుడు దానికి ఒక శక్తి వస్తుందిగా.
హ్మ్. అవును.
ఇప్పుడు కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండడం కోసం యంత్రం మీద మనం పూజ చేసి పెడితే నెగటివ్ ఎనర్జీ అనేటువంటి ఇంట్లోకి రాదు ఎట్టి పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్.
అలాగే లక్ష్మీదేవి మనం ప్రసన్నం అవ్వాలని లక్ష్మీ యంత్రాన్ని చేస్తే వస్తుంది. అలాగే లింగ భైరవి యొక్క ఆరాధన చేసినప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క పూర్తి అనుగ్రహం అనేటువంటిది మనకు కలుగుతుంది అనేటువంటిది.
అనుగ్రహం అనుకో. ఇప్పుడు ఒక్కొక్క దేవతకు సంబంధించి మనం ఒక్కొక్క రకంగా వింటూ ఉంటాం. ఇప్పుడు వారాహి, ప్రత్యంగిర వీళ్ళంతా అనంటే ఆహ్, ఉగ్ర రూపాలు ఎవరు ఆరాధించొద్దని, దశమహావిద్యల్లో ఒకరని ఇలా రకరకాలుగా మనం చెప్పుకున్నాం. ఈ లింగభైరవి అమ్మవారి గురించి ఏ పురాణంలో గాని, శాస్త్రంలో గాని వివరించబడి ఉందా గురుగారు?
మీకు ఒక విషయం చెప్తాను. ఇది వేదం వేద సంబంధించిన వాటిలో చాలా ఉంటాయండి, ఉండకుండా ఉండదు.
ఉంటుంది.
కాకపోతే ఏంటంటే మీరు ఒక మీరు ఒక విషయాన్ని అంటే ఒక అంటే మీకు నిజంగా పరమాత్మ సంబంధించిన విషయాలు మీకు పూర్తిగా కనుక తెలిస్తే మీరు ఒక రూపం తీసుకున్నారనుకోండి, అంటే ఒక రెండు మూడు బీజాక్షరాలు కలిపి గురువు ద్వారా మీరు పొందారు ఒక మంత్రాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ రెండు మూడు బీజాక్షరాలకు ఏ శక్తి ఉందో ఆ రూపం దాలుస్తుంది.
హ్మ్.
అంటే అక్కడ ఉండే ప్రాబ్లమ్ని బట్టి అది ఏ రూపమైనా దాల్చొచ్చు, ఏ నామమైనా దాని ద్వారా, అంటే మనం ఏ నామస్మరణ చేస్తే తత్సంబంధమైన రూపం తీసేసుకుంటుంది.
ఓహో!
ఒకే పరమాత్మ, ఎందుకంటే అంతా పరమాత్మే కదండి.
అవును.
కానిది ఏది ఉంది చెప్పండి, ఈ రూపం కానిది ఇది ఉంది అని చెప్పండి ఒక్కసారి. ఆ యొక్క పరమేశ్వరుడు ఈ రూపంలో లేడు అని ఒకటి చూపించండి.
అంతటా ఉంటాడు.
అంతటా ఉంటాడు, అన్ని రకాలుగా ఉంటాడు. అన్ని రకాలుగా అంతటా ఉన్నప్పుడు ఇది ఉందా అనడానికి లేదు ఇంకక్కడ.
లేదు.
కాకపోతే ఏంటంటే వాళ్ళు దాన్ని డిఫైన్ చేసి లింగభైరవ ఆరాధన అనేటువంటి చేస్తున్నారు. అది మనం చూడలేదు కాబట్టి మనకు వింతగా అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది.
అవును. అవును.
అది లేదు అని మనం చెప్పలేము, వాళ్ళు క్రియేట్ చేశారని మనం చెప్పలేము. ఎందుకంటే దాని మూలాల్లోకి వెళ్తే కానీ మనం దాని గురించి డిఫైన్ చేయలేము.
చేయలేం.
కాకపోతే ఇక్కడ ఒకటే, మీరు లింగభైరవుణ్ణి చేస్తున్నారా, శివుణ్ణి చేస్తున్నారా, లేకపోతే విష్ణువుని చేస్తున్నారా అని కాదు. మీరు ఎంత భక్తిగా విశ్వాసంతో చేస్తున్నారు is most important. భక్తిగా అంటే పరమాత్మ కేవలం దేనికి లొంగుతాడంటే భక్తికి మాత్రమే. ఎంత విశ్వాసంతో ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, అమ్మవారు ఇక్కడ ఉంది అనేటువంటి భావనతో మీరు కనుక చేస్తే ఖచ్చితంగా ఉంటుందండి. అంతేగాని ఉన్నాడో లేడో, అవుతుందో అవ్వదో, అసలు చేస్తున్నాం కానీ ఎందుకు మనకి రిజల్ట్స్ రావట్లేదు చాలామంది చేసే పూజలకి అంటే వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం లేదు.
అవును.
మిమ్మల్ని పక్క నుండి కాపాడి, ఇప్పుడు చాలామంది అంటుంటారు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఏమిటోనండి రోజు పూజలు చేస్తున్నాము కానీ నాకు ఆ పరమాత్మ కాపాడలేదు అంటే, నిన్ను పక్క నుండి కాపాడేంత నువ్వు పూజ చేసావా?
ఓకే.
ప్రతి క్షణము అనుక్షణము నువ్వు తలుచుకున్నావు అప్పుడు అనుక్షణం ఆయన ఉంటాడు మీ పక్కనే. ఎప్పుడో వారానికి ఒకసారి, నెలకోసారి నేను పండగ చేశాను అంటే అలాగే ఉంటుంది ఆ ఎనర్జీ కూడా.
అవును.
మీరు నిత్యం తలుచుకోండి, శివుణ్ణి తలుచుకుంటారా, విష్ణువుని తలుచుకుంటారా, అమ్మవారిని తలుచుకుంటారా, మీ ఇష్టం. నిత్యం తలుచుకుంటూ ఉండండి. అలాగా మీ పక్కనే మీకు ఎటువంటి ఆపద వస్తున్నా కంటికి రెప్పలాగా ఒక పిల్లవాడిని తల్లిదండ్రులు ఎలా చూసుకుంటారో అంతకంటే ఎక్కువగా చూసుకుంటారు. కాకపోతే మనం చేసే ఉపాసన, మనం చేసేటువంటి అనుష్ఠానము, మనం నిత్యం చేసేటువంటి దీంట్లో ఉంటుంది. ముఖ్యంగా చాలామంది ఏంటంటే పూజ చేసేదానికంటే కూడా అనవసరమైనటువంటి ఆలోచనలు ఎక్కువ.
అవును.
పూజ చేసేటప్పుడు కూర్చున్నప్పుడు కూడా అక్కడ కూర్చున్నది పూజ గదిలో వీడి ఆలోచనలన్నీ ఎక్కడెక్కడ తిరుగుతుంటాయి, వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా, ప్రసన్నం అవ్వదు. అలాగే అందరూ ఏమనుకుంటారంటే అయ్యో డ్రింక్ చేస్తూ పూజ అంటే కొంతమంది డ్రింక్ చేస్తారు, కొంతమంది మాంసాహారం తింటారు, మరి ఇవి ఇవన్నీ మనం తప్పు చేస్తున్నాం కదా అని. కానీ నిజంగా పరమాత్మ చూసేది ఏంటి చెప్తా వింటాను, చెప్తా వినండి. మనం తాగుతున్నామా, మాంసాహారం తింటున్నామా, లేకపోతే ఇంకోటి ఏదో తింటున్నామా కాదు, చూడు. కేవలం నీ మనసు ఎలా ఉంది, నీ క్యారెక్టర్ ఎలా ఉంది. నువ్వు పక్కవాడిని చూసి కుళ్ళుకుంటూ ఏడుస్తూ పక్కవాడు బాగుపడకూడదని నువ్వు అనుకుంటుంటే నువ్వు నాన్ వెజిటేరియన్ తినకున్నా సరే నీకే ఫలితం ఉండదు.
ఓకే.
ఎందుకంటే అసలు నీ మనసు కరెక్ట్గా లేదు.
అవును.
మన మనుషులం అండి. ఇప్పుడు మీకు ఒక ఫ్రెండ్ ఎవరో ఒక ఆవిడ ఉంది, ఆవిడ మీ ముందు ఒకలాగా పక్కకు పోయి ఒకలా చేస్తుందని మీకు అర్థమైపోయింది. అసలు మీరు యాక్సెప్ట్ చేస్తారా ఆ వ్యక్తిని?
చేయం.
మరి దేవతా ఎనర్జీ ఏదైతే ఉందో మనం హార్ట్ఫుల్గా పర్ఫెక్ట్గా ఉండాలి. పక్కవాడికి మంచి జరిగితే మంచి జరిగిందని ఆనందపడగలాలి, పక్కవాడికి ఇబ్బంది కలిగితే అయ్యయ్యో ఇలా జరిగిందని జాలి పడగలగాలి.
అవును.
పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. నువ్వు పరపీడనం చేస్తూ పాపాన్ని పోగు చేసుకుంటూ ఉంటే నీకు దేవతా అనుగ్రహం ఎందుకు కలుగుతుంది అసలు? కలగదు అందుకని ఎప్పుడూ కూడా ఏంటంటే ఈ విశ్వంలో నిండున్నటువంటి ప్రతి ప్రాణిలో ఆ యొక్క పరమాత్మ ఉన్నాడనేటువంటి భావనతో నీ యొక్క జీవితాన్ని సాగిస్తూ ఉంటే బాగుంటుంది.
కలగదు.
కానీ పిచ్చి పిచ్చివన్నీ పెట్టేసుకుని పక్కోడు బాగుపడకూడదు, పక్కోడు కారు ఎదురు గేటు రాగానే వాడితో గొడవ పెట్టేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేసి మీరు ఎన్ని పూజలు చేసినా ఏ ఫలితం ఉండదు. అక్కడ లింగ భైరవుడు అనుకోండి, ఇంకో భైరవుడు అనుకోండి, కాలభైరవుడు అనుకోండి,
అంతే. ఓకే. అంటే మనసు చంచలం లేకుండా ఒకే దగ్గర ఏ పని చేస్తున్నామో దానిపైన స్థిరత్వం.
మీ మనసు పక్కవాడి కీడుని కోరకూడదు, మంచినే కోరాలి.
కోరకూడదు,
నీ మనసు మంచిని కోరే దగ్గరే ఆ పరమాత్మ ఉంటాడు, పక్కవాడి కీడుని కోరే దగ్గర పరమాత్మ ఉండడు ఆ ఎనర్జీ అది పరమాత్మ ఎనర్జీ కాదు, అది నెగటివ్ ఎనర్జీ.
ఉండడు.
మీ మనసుతో మీరే ఒక నెగటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకుంటున్నారు. అయ్యో నాకు అంత నెగటివ్ జరుగుతుందని ఫీల్ అవుతున్నారు.
అవును అవును. ఓకే, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.